పురాణాల ప్రకారం దేవతలు రాక్షసులు సాగరమథనం చేస్తున్నప్పుడు ఆశ్వయుజ మాస కృష్ణపక్ష త్రయోదశి రోజున విష్ణువు ధన్వంతరి అవతారంలో అమృత కలశాన్ని పట్టుకుని కనిపించాడు. అదే రోజున ధన్వంతరి పుట్టినరోజుగా భావిస్తారు. అప్పటి నుంచి ప్రతి ఏటా ధన్వంతరి జయంతి సందర్భంగా తనకు ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. ఈశాన్య దిశలో ధన్వంతరి విగ్రహాన్ని ఉంచి ప్రార్థిస్తే దీర్ఘాయువు, ఆయురారోగ్యాలు లభిస్తాయని నమ్మకము. ప్రతి సంవత్సరం ధనత్రయోదశి రోజున ధన్వంతరిని పూజిస్తే సంపద, ఆయువు, ఆయురారోగ్యాలు కలుగుతాయి. ఓం నమో భగవతే మహాసుదర్శనాయ వాసుదేవాయ ధన్వంతరయే అమృత కలశహస్తాయ సర్వ భయ వినాశాయ సర్వరోగ నివారణాయ త్రైలోక్యపతయే త్రైలోక్యనిధయే శ్రీ మహావిష్ణు స్వరూప శ్రీ ధన్వంతరీ స్వరూప శ్రీ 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 ఔషధ చక్ర నారాయణాయ స్వాహ అనే మంత్రంతో ఈరోజు ధన్వంతరిని ప్రార్థిస్తే ఆయురారోగ్యాలు లభిస్తాయి.